అసెంబ్లీ లోక్‌సభ అభ్యర్థులపై ఏపీ బీజేపీ కసరత్తు చేస్తోంది. నేటి నుండి జిల్లాల వారీగా అభ్యర్థుల స్క్రూటినీ ఉండబోతోంది. ముఖ్య నేతలు, అధ్యక్షులతో పురంధేశ్వరి సమావేశాలు ఉండబోతున్నాయి. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక్కో స్థానానికి వన్ is to three రేషియోలో అభ్యర్థులను ఖరారు చేసి మూడు రోజుల్లో ఢిల్లీకి నివేదిక పంపనున్నారు పురంధేశ్వరి. పొత్తులు ఉన్నా లేకున్నా సొంతంగా బలపడే ప్లాన్ లో ఉన్నారు. జనసేన వైఖరితో బీజేపీ విసిగిపోయిందా? చంద్రబాబుతో అంటగాగుతున్న పవన్ కి కటీఫ్ చెప్పేందుకు కమలం పార్టీ సిద్ధమైందా? ఏపీలో ఒంటరిగా బరిలోకి దిగాలని కాషాయ దళం నిర్ణయించుకుందా అంటే అవుననే అంటున్నాయి ప్రస్తుత పరిణామాలు. మరి అదే జరిగితే జనసేన బీజేపీ పొత్తు సంగతి ఏంటి? ఏపీలో రాజకీయ ముఖ చిత్రం ఎలా మారబోతోంది?
బీజేపీ అంటే ఫ్లవర్ అనుకుంటివా? బీజేపీ అంటే ఫైర్.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఏం దబ్బే, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్. అప్పుడెప్పుడో పేలిన డైలాగ్ ఇది. ఈ డైలాగ్ ను నిజం చేసేలా ఏపీ బీజేపీ వ్యవహరిస్తోంది ఇప్పుడు. ఇందుకు నిదర్శనమే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోటీకి కసరత్తు. లెక్కలు సీట్ల విషయంలో ఓ కొలిక్కి వచ్చిన టీడీపీ జనసేన తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించి ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్తోంది. తాడేపల్లిగూడెంలో జెండా ఎత్తిన ఈ రెండు పార్టీలు బీజేపీ ఆశీర్వాదం కూడా తమకు ఉంటుందనే ఆశాభావం వ్యక్తం చేశాయి. కానీ వాస్తవంగా చూస్తుంటే పరిస్థితులు మాత్రం మరోలా ఉన్నాయి. టీడీపీ జనసేనతో కలిసి వెళ్లేందుకు బీజేపీ సుముఖంగా లేనట్టు తెలుస్తోంది. జనసేనతో కటిఫ్ చెప్పి అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు కమలం పార్టీ కసరత్తు చేస్తోంది. ఒంటరి పోరుకు సిద్ధంగా ఉండాలని జిల్లా నేతలకు ఇప్పటికే ఆదేశాలు కూడా వెళ్లాయి. ప్రజాపోరు యాత్రలో మరింత గట్టిగా పనిచేయాలని పార్టీ నిర్ణయించింది. మరోవైపు అభ్యర్థులను సైతం ఫైనల్ చేసే పనిలో ఉంది రాష్ట్ర బీజేపీ. ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇప్పటికే రెండు వేల ఐదు వందల మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఒక్కో సీటుకు సగటున ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. దీంతో వాటిని పరిశీలించి అభ్యర్థులను వడబోసే పనిలో ఉంది బీజేపీ రాష్ట్ర నాయకత్వం. శివప్రకాష్ జీ ఆధ్వర్యంలో ఇవాళ రేపు ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలను బీజేపీ నిర్వహించబోతోంది. ఈ సమావేశానికి ప్రతి జిల్లా నుంచి ఆరుగురు ముఖ్య నేతలు హాజరు కాబోతున్నారు. వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక్కో సెగ్మెంట్ నుంచి ముగ్గురిని ఎంపిక చేసి ఆ లిస్టును అధిష్టానానికి పంపే ఆలోచనలో ఉంది రాష్ట్ర బీజేపీ.
ఒంటరిగా వెళ్తే కాపు నినాదంతో వెళ్లాలని బీజేపీ భావిస్తోంది. తెలంగాణలో బీసీ సీఎం తరహాలో ఏపీలో కాపు సీఎం నినాదంతో ఎన్నికలకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తోంది బీజేపీ. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన చేసే ఆలోచనలో ఉంది బీజేపీ. టీడీపీలో కమ్మ, వైసీపీలో రెడ్డి ప్రాబల్యం ఎక్కువగా ఉందనే ప్రచారం ఉంది. పైగా ఈ రెండు కులాలే ఇప్పటిదాకా రాజ్యాధికారాన్ని దక్కించుకున్నాయి. సీఎం పీఠంపై కూర్చోవాలి అనే కాపుల కలలు ఇప్పటిదాకా కలగానే మిగిలాయి. ఈ నేపథ్యంలో కాపు సీఎం నినాదంతో వెళ్తే రాష్ట్రంలో ఇరవై శాతం ఉన్న కాపులు బీజేపీకి దగ్గర అవుతారు అనే ఆలోచన కూడా చేస్తుంది కాషాయ దళం. అదే సమయంలో ఆపరేషన్ ఆకర్ష్ సైతం చేపట్టే ప్లాన్లో ఉంది. టీడీపీ, వైసీపీ అసంతృప్తులపై ఫోకస్ పెట్టింది. పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఇప్పటికే ముప్పై మందికి పైగా లీడర్లు బీజేపీకి టచ్ లో వెళ్లారనే ప్రచారం జరుగుతోంది. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ, జనసేన ఎలా ముందుకు వెళ్తాయో చూడాలి మరి.